నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తాటికొండ మండల ఆర్యవైశ్య సంఘం, రావెల వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తాటికొండ మండలం రావెల గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి వనామ వేణుగోపాలరావు, తాటికొండ మండలం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బి వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అహింసా మార్గంలో ఉద్యమించి, బానిస సంకెళ్లు తెంచి, బ్రిటిష్ పాలకుల నుంచి భారతదేశానికి విముక్తి కలిగించిన మహాత్ముని బోధనలు నేటికీ ఆచరణీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు కోటా సాంబశివరావు, సెక్రటరీ గొల్లపూడి సాంబశివరావు, ట్రెజరర్ కోటా రవికుమార్, మండల ఆర్యవైశ్య సంఘం నాయకులు సీతారామయ్య, మాజేటి రామారావు, ప్రసాదు తదితరులు పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ 156వ జయంతి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ చిన్న పల్లెటూరు అయినప్పటికీ రావెల గ్రామ వాస్తవ్యులు, అలానే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు సాగర్ గారు, అలానే గొల్లపూడి సాంబశివరావు గారు, కోట రవికుమార్ గారు, వీరు ముగ్గురు అధ్యక్షతన గ్రామంలోని ఆర్యవైశ్యులందరినీ కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో చేసే విధంగా ఈ యొక్క చిన్న పల్లెటూరు అయినప్పటికీ రావెల గ్రామంలో ఏర్పాటు చేసినందుకు ముందు రావెల గ్రామంలోని ఆర్యవైశ్యులందరికీ కూడా మేము తాడికొండ మండల ఆర్యవైశ్య సంఘం తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన జాతిపిత గాంధీ మహాత్మా గారు ఎన్నో ఎన్నో పోరాటాలు చేసి మనకు స్వాతంత్రం ఇప్పించారు. ఈ యొక్క స్వాతంత్రం ఇప్పించింది కేవలం ఆర్యవైశ్యుల కోసం కాదు. ఆయన ఆర్యవైశ్యుడు అయినప్పటికీ కూడా దేశం మొత్తానికి ప్రతి గ్రామంలో గాంధీ మహాత్ముడి విగ్రహం ఉంటుంది. గాంధీ మహాత్ముడి విగ్రహం లేని ఊరు అసలు లేనే లేదు. కాకపోతే రాను రాను మనము మరిచిపోయి ఆ విగ్రహాన్ని పక్కన పెట్టి రకరకాల విగ్రహాలతో రకరకాలుగా మనం చేస్తున్నాము. కానీ మనకు అసలు స్వాతంత్రం తెచ్చింది ఎవరు? స్వాతంత్రం రాకముందు మన వాళ్ళు పడ్డ కష్టాలు ఏంటి? ఇవన్నీ కూడా ఒకసారి మీరు స్మరించుకొని చూస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో రావెల్లోని మిగిలిన ప్రజలందరూ కూడా పాలు పంచుకున్నందుకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే ఈ యొక్క కార్యక్రమానికి మా ముఖ్య అతిథులు గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి వనమా వేణుగోపాలరావు గారి ఆధ్వర్యంలో తాడికొండ మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు భూశెట్టి వెంకటేశ్వరరావు గారు, అలానే సెక్రటరీ మన సీతారామయ్య గారు, మన మాజాటి రామారావు గారు, కోశాధికారి మహేష్ గారు, మిగిలిన ప్రధాన కార్యదర్శి, మిగిలిన సభ్యులందరూ కూడా తాడికొండ మండలం వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
ఈ రోజున మన మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ 156వ జయంతి ఉత్సవాలు మన రావెల గ్రామంలో మరి వాసవి క్లబ్ తరపున మరియు మన రావెల గ్రామంలో ఆర్యవైశ్యుల సంఘం వారి తరపున మరి ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గుంటూరు జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి వనమా వేణుగోపాల్ గారికి ముఖ్యంగా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా తాడికొండ మండల మా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులైనటువంటి భూశెట్టి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా కార్యదర్శి అయినటువంటి కాకుమాని సీతారామ గారు, ట్రెజరర్ సెక్రటరీ గారు, కోశాధికారి మా మహేష్ గారు, అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ముందా చెప్పినట్టు మన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి మనం నివాళులు అర్పించుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మన 18వ అంతర్జాతీయ అహింసా దినోత్సవం. ఇంకో విషయం ఏంటంటే దీంతో పాటు మనం ఇంకో వ్యక్తిని మర్చిపోయాం. మన భారతదేశ రెండవ ప్రధానమంత్రి అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఈరోజు ఆయన జయంతి ఉత్సవాలు ఆయన స్మరించుకుందాం. అదేవిధంగా మరి అహింసా మార్గంలో ఉద్యమించి బానిస సంఖ్యలు తెంచి బ్రిటిష్ పాలకుల నుంచి దేశాన్ని విముక్తి కలిగించిన మహాత్ముడు బోధనలు నేటికి అనుసరిస్తున్నాము. ఆత్మాభిమానం, ఆత్మగౌరవం వేరెవరో పరీక్షించరు, మనకి మనమే వాటిని కాపాడుకోవాలని ఆయన చెప్పిన మాటలు స్ఫూర్తిదాయకం. జాతిపిత చూపిన బాటను అనుసరిస్తూ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మన ముందు కర్తవ్యం. మరి భారతదేశ ప్రజలందరికీ కూడా మరి ఈరోజు మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన గ్రామ సభ్యులకి, వారి సంఘానికి, వాసవి క్లబ్ నెంబర్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి. ఈరోజు రావెల గ్రామంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరపున సేవా కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ఈ వాసవి క్లబ్ రావెల తరపున అధ్యక్షుడిగా ఉన్నటువంటి సాగర్ గారిని నియమించారు. ఈ ఇంటర్నేషనల్ లెవెల్లోనే ఈ వాసవి క్లబ్ అనేది ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా చాలా గుర్తింపు పొందిందండి. అందులో భాగంగానే ఈరోజు వాసవి క్లబ్ రావెల తరపున మన సాగర్ గారు, కోట సాంబశివరావు గారు అలియాస్ సాగర్ గారు ఈ కార్యక్రమం ఆయన అధ్యక్షతన జరుగుతున్నదండి. ఈ రోజున మన జాతిపిత మహాత్మా గాంధీ 156వ జయంతి సందర్భంగా ఈ ఊరిలో విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులు మరియు గ్రామ ప్రముఖులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందరూ కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మన రావెల గ్రామంలో గాంధీ జయంతి 156 సంవత్సరం చేసుకుంటున్నాం కాబట్టి ఆర్యవైశ్యులందరూ కలిసిమెలిసి కలిసికట్టుగా ఉన్న రోజున ఏదైనా సాధించగలుగుతారు. అట్లాగనే మన స్వతంత్రం వచ్చింది ఇన్ని సంవత్సరాలు అయినప్పటికి కూడా గాంధీ గారిని ఇంకా స్మరించుకోకపోవడం కూడా ఒక రకంగా ఉంది. అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ వారు చెప్తుంది ఏమంటే కనీసం ఈరోజు అనేది గుర్తు చేయాలి, ప్రజలకు కూడా గుర్తు చేసి ఆ కార్యక్రమాన్ని జరిగేటట్టుగా చూడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. సెలవు తీసుకు.
జై జై వాసవి. ఈరోజు 156వ గాంధీ జయంతి ఉత్సవం జరుపుకుంటున్నాము.
గాంధీ జయంతి
కనుక మనకి వనమా వేణుగోపాల్ గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఉన్నారు.
ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా
గుంటూరు జిల్లా అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శి మన తాటికొండ మండల ఆర్యవైశ్య అధ్యక్షులు భూశెట్టి వెంకటేశ్వరరావు గారు,
ప్రధాన కార్యదర్శి
కమిటీ సభ్యులు.
కమిటీ సభ్యులు సీతారామయ్య గారు, కాకుమాను సీతారామయ్య గారు, మాజేటి రామారావు గారు అందరూ విచ్చేసి ఉన్నారు. పిల్లలు పెద్దలు అందరికీ ధన్యవాదము. జై వాసవి, జై జై వాసవి,
జై వాసవి.
జై జై వాసవి.
ఈరోజు
ముందుకురా,
మోహన్ దాస్ కరమ్చంద్ గారి
ముందుకురా.
వీడియో పడుతుంది.
156వ జన్మదినోత్సవ కార్యక్రమం రావెల గ్రామంలోని రావెల గ్రామ ఆర్యవైశ్య సంఘ సభ్యులు, అలానే రావెల గ్రామ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం, అలానే మరి తాటికొండ మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ బుసెట్టి వెంకటేశ్వరరావు గారిని, అలానే మండల కమిటీని కూడా ఆహ్వానించడం జరిగింది. మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ పట్టణంలో పోర్బందర్ గ్రామంలో జన్మించినారు. అక్టోబర్ 2, 1869. మరి నేటికి 156, 155 సంవత్సరాలు పూర్తి చేసుకుని 156 జన్మదినోత్సవ కార్యక్రమంలో మనం పాల్గొనడం జరిగింది. వారు అహింసా మార్గంలో మన భారతదేశానికి ఎన్నో ఒడిదుడుకులతో, ఇంగ్లీష్ వారి కఠిన చర్యలతో వారు ముందుండి ప్రాణాలు ఎదురొడ్డి సత్యాగ్రహ చేసి, అలానే అనేక సార్లు కారాగారానికి కూడా అంటే జైలుకి వెళ్ళినారు. వారు మన ఆర్యవైశ్యుడు అయినప్పటికీ కూడాను భారత జాతి కోసం, భారతదేశం కోసం మరి త్యాగం చేసిన పూజ్య బాపూజీ గారు మోహన్ దాస్ కరమ్చంద్ గారి మనకి స్వాతంత్రం ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఇచ్చిన ఫలాలనే మనం ఈరోజు అనుభవిస్తున్నాము. వారికి నలుగురు బిడ్డలు. వారి మిస్సెస్ పేరు కస్తూరిబా గాంధీ గారు.
అరవద్దండి.
వారు ఎన్నో త్యాగాలు చేసినప్పటికీ కూడాను ఈరోజు గవర్నమెంట్ వారు రాష్ట్రం కానివ్వండి, కేంద్రం కానివ్వండి, మనల్ని అణగదొక్కే కార్యక్రమంలోనే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఏ పేపర్లో కూడా రాలా గాంధీ గారి గురించి. గమనించండి, ఆయన మా ఆర్యవైశ్యులు అయినప్పటికీ కూడా మా ఆర్యవైశ్యుల కోసం చేయలే, భారత జాతి కోసం ఇవాళ 113 కోట్ల భారత బిడ్డల కోసం మరి చేసిన త్యాగం మరి ఇది మరువులేనిది. కాబట్టి రాబోయే కాలంలో అయినా రాష్ట్రంలో కానివ్వండి, రాష్ట్ర గవర్నమెంట్ కానివ్వండి, దేశ గవర్నమెంట్ కానివ్వండి, చక్కగా ఇట్లాంటి కార్యక్రమాలు సెలవు దినం ఇచ్చినప్పటికీ కూడాను వారి గురించి స్మరించుకునే వార్తల్లో రాయించాలని మనసారా కోరుకుంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రావెల గ్రామ ఆర్యవైశ్య సంఘం వారికి, రావెల గ్రామ వాసవి క్లబ్ వారికి, అలానే తాటికొండ మండల ఆర్యవైశ్య సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంఘం అధ్యక్షులు, అలానే వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు సాగర్ గారు, కోశాధికారి
వేయండి, వేసి ఇటు చూడండి ఒకసారి.
సెక్రటరీ కోళ్ళపూడి సాంబశివరావు గారు, కోట రవికుమార్ గారు ట్రెజరర్, వీరందరి ఆధ్వర్యంలో మన గాంధీ మహాత్మునికి పూలమాలంకరణ జరుగుతుంది.
ఇటు చూడండి, చూడండి.
ఇలా చూడండి ఒకసారి.
నువ్వు కూడా వెనక్కుండు, ఇటు చూడు.
ప్రేమ అడ్డలేము ఒకసారి. మామ కొద్ది దగ్గర జరుగు.
ఒక నిమిషం ఉండు.
ఇలా కొద్దిగా వెనక్కి రండి అంటే. ఇలా చూడండి ఒకసారి. ప్రేమ్ సాయి వెనక్కి వెళ్ళు. ఓకే, ఒక్క నిమిషం అలానే ఉన్నాడు, ఒక్క నిమిషం.
పూజ్య బాపూజీ, పూజ్య బాపూజీ, జోహార్ పూజ్య బాపూజీకి.
అన్న ఇటు చూడండి ఒకసారి. ఇలా చూడాలి ఒకసారి.
బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
వాసవి మాతాకి,
వాసవి మాతాకి, వాసవి మాతాకి. పూజ్య బాపూజీ జోహార్, జోహార్ పూజ్య బాపూజీ, జోహార్ పూజ్య బాపూజీ. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
వాసవి మాతాకి, వాసవి మాతాకి,
వాసవి మాతాకి, వాసవి మాతాకి. పూలమాలలు అలంకరించారు. మన
ఇలా చూడాలి ఒకసారి. ఇలా చూడండి ఒకసారి. రైట్ చూడు. రైట్ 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 చూడాలండి ఒకసారి. బాబా ఇలా చూడండి ఒకసారి.
క్లాప్స్ కొట్టండి.
ఓ వెనకానే వెనకానే.
క్లాప్స్ కొట్టండమ్మా.
ఆ పూలు పెద్దవాళ్ళు ఇందాక పూలు పైకి ఎక్కిన వాళ్ళు ఎవరున్నారా?
ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి.
అందరు ఎక్కారా ఆ పూలు?
నువ్వు కింద దిగన్న, బాబాయ్ ముందుకు వస్తాడు అప్పుడు. అలా ఒకసారి.
సంఘం వాళ్ళు అందరూ వచ్చారా? ఏ మహేష్ వెళ్ళా పైకి.
ఓకే, నువ్వు కింద దిగు. ఓకే, ఇలా చూడండి ఒకసారి. ఆడదాకా వచ్చింది, ఇబ్బంది ఏం లేదు. కొద్దిగా అరే పిల్లలు మొత్తం ఇటు తిరిగి నుంచోండి, ఇటు చూడాలి. కుర్చీలు రెండు తీసి అక్కడే రెండు కుర్చీలు తీసి మొత్తం వస్తారు, అందరూ వస్తారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. బోలో మా భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఒకసారి ఇలా చూడండి అందరూ, ఒకసారి ఇటు చూడండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
గాంధీ గారికి కూడా ఒకసారి.